అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి నలభై ఐదో భాగం. రచన రంగనాయకమ్మ గారు. లాయర్ అన్నావు కదా, ఎవరి దగ్గర చేస్తోంది? వివరాలు చెప్పాడు సత్యం. ఈవినింగ్ కాలేజీలో ఎల్ఎల్ఎం కూడా చేస్తోంది. ఎన్నాళ్ళ నుంచి పరిచయం నీకు? ఒక రెండేళ్ళు దాటింది. నీ వయసు ఇరవై నాలుగు అనుకుంటానే, తను ఇరవై ఆరు. మూర్తి నవ్వాడు. సరే, పెళ్ళెప్పుడో చెప్పు. పెళ్ళి ప్రత్యేకంగా ఒక రోజున జరగాల అని నువ్వే అన్నావుగా ఒకసారి. ఏంటి అదే పట్టుకున్నావా? సరే, పెద్దవాళ్ళ అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఉంటేనే సరదాగా ఉంటుంది. శాంత చెప్పేసింది వాళ్ళింట్లో నాకు చదువు తక్కువని, కులం తక్కువని, వయసు తక్కువని అన్నీ చెప్పింది అమ్మకి నాన్నకి. వాళ్ళింట్లో మొదట్లో బాగానే అభ్యంతరాలు లేచాయి. తనకు చదువు ఎక్కువని, వయసు ఎక్కువని మా ఇంట్లోనూ అభ్యంతరాలు లేచేవే కానీ నేను ఇంకా చెప్పలేదు మా అమ్మకి. మీ అమ్మతో నీ పోట్లాట ఇంకా జరగలేదన్నమాట. సందర్భం రాలేదు ఇంకా. సందర్భాలు అక్కర్లేదుగా నీకు. అంటే అక్కర్లేదు కానీ ఆ సందర్భానికి కూడా సందర్భం రాలేదు. అసందర్భానికైతే సందర్భం బాగా చూస్తామన్నమాట. చాలా అన్యాయం మూర్తి. అమ్మతో పోట్లాడతానంటావు కానీ పోట్లాడను, వాదిస్తానంతే. అమ్మకి మంచి విషయాలు తెలియాలనే కదా. మొన్న తెలుగు గడ్డ అని తెలంగాణ పోరాటానికి సంబంధించిన నవల ఒకటి చదివాను. అందులో కథ అంతా బాగానే ఉందనుకో, దాని సంగతి కాదు. కథలో ఒక విప్లవకారుడు ఉంటాడు. అతను ఒకసారి పేపర్ చదువుతుంటే తల్లి అతని దగ్గరకు వచ్చి కాసేపు చూసి, కాగితాలు నీలో నువ్వే చదువుకుంటావేంట్రా, కొంచెం గట్టిగా చదవరాదు, నేను కూడా వింటాను అంటుంది. అన్ని గ్రామాల్లోనూ పోరాటాలు జరుగుతున్నాయి కదా, ఆ సంగతులు పేపర్లో ఏం రాశారో తెలుసుకోవాలని ఉంటుంది ఆవిడకి. తల్లి అలా అడిగితే కొడుకు ఏమంటాడో తెలుసా? నీకు ఈ సంగతులు అర్థం అర్థం కావులే అమ్మా, ఏం వింటావు, విన్నా తెలియవు నీకు అని మళ్ళీ తనే చదువుకుంటూ కూర్చుంటాడు. పాపం ఆ తల్లి కాసేపు నిలబడి చూసి లోపలికి వెళ్ళిపోతుంది. నాకెంత కోపం వచ్చిందో ఆ కొడుకు మీద. సత్యం చెప్పేదంతా మూర్తి ఆసక్తిగా విన్నాడు. ఇప్పుడు అలాగే ఉన్నారులే విప్లవకారులు, చెప్పాలంటే అంతకన్నా అధ్వానంగా ఉన్నారు. అతను తల్లికి వినిపించకపోయినా తన కోసమైనా పేపర్ చదువుకున్నాడు. ఇప్పుడు మన వాళ్ళకి అది లేదు. తల్లి దాకా ఎందుకు, భార్యలకి పిల్లలకి కూడా ఒక మొక్క చెప్పరు, నేర్పరు. అసలు వీళ్ళకి తెలిస్తే కదా ఇంకొకరికి నేర్పటానికి. విప్లవకారుడిగా పనిచేయటం అంటే అదేదో ఉద్యోగం అయినట్టు, ఆ ఉద్యోగం చేసేసి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినట్టు ఆ రాతలు, ఆ పత్రికలు, ఆ ఉపన్యాసాలు, ఆ విప్లవాలు అన్నీ రోడ్ల మీద వాళ్ళకు వదిలేసి ఇళ్ళకొస్తారు. ఇంట్లో అంతా మామూలే. ఈ విప్లవకారుడి కుటుంబం ఏ చేదస్త కుటుంబం కన్నా కూడా మెరుగ్గా ఉండదు. అందరి ఇళ్లలో ఉన్నట్టే విప్లవకారుడింట్లో కూడా ఈయన యజమాని, ఆవిడ పని మనిషి. ఏమండి ఏమండి అని భార్య, నాన్నగారు నాన్నగారు అని పిల్లలు ఈ విప్లవకారుని సేవిస్తూనే ఉంటారు.
ఇక మా అమ్మ సరిగ్గా నా మాట వినదు కానీ అమ్మకి ఎన్నో విషయాలు చెప్పాలని ఉంటుంది నాకు. యాభై ఐదేళ్లున్నాయేమో లేవో మరి. అప్పుడే తన జీవితం అయిపోయినట్టుగా విరక్తిగా ఉంటుంది. ఏమన్నా పుస్తకాలు చదువుకోరాదా అని పుస్తకాలు తెచ్చిస్తే చదవాలని శ్రద్ధే పుట్టదు. పోనీ వీణ ఖాళీగా పడుంది నేర్చుకోరాదా అని ఒక రోజున సంగీతం మాస్టర్ని పట్టుకొచ్చాను. మా అమ్మని చూసి ఆయన మూర్ఛపడిపోయాడు. ఆయన చూసి మా అమ్మ వంటింట్లోకి పారిపోయింది. ఎంత వాదించానో నేను. కాసేపు సంగీతం నేర్చుకోవటం, కాసేపు ఇంట్లో పని చేసుకోవటం, కాసేపు పుస్తకాలు చదువుకోవటం, అలా చేస్తే ఉత్సాహంగా నడుస్తుంది కదా పెద్ద వయసులో. నేనేదైనా మంచి విషయాలు చదువుకుంటూ ఉంటాననుకో, ఆ పక్కనే మా అమ్మ ఉంటుంది కదా, ఈ విషయాలు అమ్మకు కూడా తెలిస్తే బాగుండునే అనిపిస్తుంది నాకు. అప్పుడు ఎప్పుడో అప్పుడు చెప్తూనే ఉంటాను. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం సత్యం. కమ్యూనిస్ట్ అనేవాడు అన్ని కోణాల్లోనూ అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఏదో రాజకీయాలు ఒక్కటే తెలిస్తే కాదు. అయినా ఇతర కోణాల్లో ఏమీ నేర్చుకోకుండా రాజకీయాల్లో మాత్రం ఏమి సరిగ్గా నేర్చుకోగలుగుతారు? ఆడవాళ్ల విషయంలో ఫ్యూడల్ పద్ధతుల్లో ఉండేవాడు రాజకీయాల్లో కమ్యూనిస్టుగా ఉండగలడంటే నేను ఒప్పుకోను. అలాగే మత విషయాల్లో సరిగ్గా ఆలోచించలేనివాడు రాజకీయాల్లో సరిగా ఆలోచిస్తాడా? కమ్యూనిస్ట్ అనేవాడిలో అభివృద్ధి అన్ని కోణాల్లోనూ సరిగా ఉండాలి. ఇద్దరూ మాట్లాడుకుంటూ లేచి తిరుగుముఖం పట్టారు. సత్యం, నేను ఒకళ్ళని కలవాలి, ఎల్లుండి సాయంత్రం వస్తాను మీ ఇంటికి. మీ స్టడీ సర్కిల్ వాళ్ళందరికీ పిలవడానికి వీలవుతుందా? ఓ కావాల్సినంత టైము. శాంత వాళ్ళకి ఫోన్ ఉంది, ఇంటికే చేయొచ్చు. ప్రభాకర్కి ఆఫీస్కి చేయొచ్చు. మోహన్ మా కంపెనీలోనే. శారదకి యాదగిరికి కార్డులు రాసి పడేస్తే ఈజీగా అందుతాయి. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి, లేకపోతే మా వాళ్ళు చాలా నిరుత్సాహపడతారు. తప్పకుండా వస్తాను, అందరినీ చూడాలి కదా నేను కూడా. మూర్తిని సిటీ బస్సులో విడిచిపెట్టేసి ఇంటికి వచ్చేశాడు సత్యం. ఇక సత్యం వచ్చేటప్పటికి జానకి ఇంకా పడుకునే ఉంది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోతోంది. సుందరమ్మ వంటింటి గడప దగ్గర కూర్చుని బియ్యం ఏరుతోంది. సత్యం గబగబా బట్టలు మార్చుకొచ్చి కాఫీ పెట్టేసుకున్నావా అమ్మా అన్నాడు. లేదు అంది ముక్తసరిగా సుందరమ్మ. మరి పెట్టేనా? అది కూడా లేస్తుందిగా. తల్లి మొహం చూస్తుంటే చాలా దిగులు పడుతోందని తెలిసిపోతోంది. ఎప్పుడూ అంతే ఆవిడ, ఎంత చిన్న విషయానికి కూడా ధైర్యంగా ఉండలేదు. కొడుకు ఎంత మంచి విషయాలు చెప్పబోయినా అవేవో ఆకతాయి మాటలైనట్టుగా తోసి పారేస్తూ ఉంటుంది. మళ్ళీ కొడుకంటే సదాభిప్రాయమే. చాలామంది మగపిల్లల కన్నా తన కొడుకు మంచివాడనే అభిప్రాయం ఉంది లోపల. ఎప్పుడూ అనారోగ్యంతో ఉండే తన గురించి తన కొడుకు కష్టం సుఖం అర్థం చేసుకుంటూ మసలుతాడని, తోబుట్టినదంటే ప్రాణం పెడతాడని, కొడుకంటే పంచప్రాణాలే. అయినా అప్పుడప్పుడు కొడుకు చేష్టల గురించి దిగులు పడుతూ కూర్చోటానికి ఆవిడకి కారణాలు ఆవిడకి బోలెడున్నాయి.
కూతురు గురించి కూడా కొంచెం అసంతృప్తి ఉన్నా కూతురు కాపురం సరిగా లేదనే సంగతి ఆవిడ అన్నడూ పట్టించుకోలేదు. కాపురం బాగోకపోవటం అంటే ఏమిటో ఆవిడకి అర్థమే కాలేదు. అల్లుడికి ఇవ్వవలసినవన్నీ ఇవ్వకపోవటం వల్ల వాళ్ళ బాధ కొద్దీ వాళ్ళు ఏదో అనుకుంటారులేమనుకుంటుంది. అల్లుడు కూతుర్ని కొడతాడని తెలిసినప్పుడు కూడా ఆవిడకి మితిమీరిన కోపం రాలా. కాసేపు కళ్ళనీళ్లు పెట్టుకుంది. దాని కర్మలా ఉంది, ఎంత ముద్దుగా పెంచుకున్నామో అని బాధపడి ఊరుకుంది. కూతురి కాపురంలో కష్టాలకు పరిష్కారం వేదాంతంలో వెతికి ఓర్చుకోవాలి మరి. కొన్నాళ్ళు వెన్నెల, కొన్నాళ్ళు చీకటి అంటారు. పెళ్ళైన కొత్తలో ముద్దుగా చూసుకునేవాడు కాదు, దాని అదృష్టం బాగుందే అని అతనికే జ్ఞానం వస్తుంది అని చెప్పుకుని ఆ వ్యవహారం పరిష్కారం అయిపోయినట్టుగా తేలిగ్గా ఊపిరి పీల్చుకుని కూర్చుంటే కూతురు హఠాత్తుగా కాపురం వదిలేసి వచ్చింది. తల్లి దిగులు చూస్తుంటే కొంచెం జాలేస్తున్నా మధ్యాహ్నం జానకి వచ్చిన దగ్గర నుంచి సత్యానికి సంతోషం అణుచుకోవటం మహా కష్టం అయిపోతుంది. ఎంత సీరియస్గా ఉండబోయినా చిరునవ్వులతో మొహం విప్పారుతోంది. తల్లి విచారం చూస్తే బాగా వేళాకోళం చేయబుద్ధేస్తోంది. సత్యం స్టవ్ వెలిగిస్తుంటే జానకి నిద్ర కళ్ళతో లేచొచ్చి గడప మీద కూర్చుంది. గడప మీద ఎందుకే అని తల్లి మూలిగేసరికి కిందకి దిగి గోడవారను కూర్చుంది. గడప మీద లక్ష్మి ఉంటుందా అమ్మా అన్నాడు సత్యం తల్లిని మాటల్లోకి దించి కొంచెం దిగులు పోగొట్టాలని. తల్లి కోపంతో జవాబు చెప్పకుండా ఊరుకుంది. కాఫీ పెడుతున్నానే జానకి, నీకు కూడా. నాకొద్దన్నయ్య, తాగబుద్ధి వేయటం లేదు. అయితే టీ పెట్టినా మరి? ఏదో ఒకటి తాగు కొంచెం, నువ్వు తాగుతానంటే నేను తాగుతాను. కొంచెం చాలు మరి, ఎక్కువ వద్దు. అమ్మా ఈ పూటకి నీకు కూడా టీ పెట్టేనా? ముగ్గురం సరదాగా తాగుదాం. నాకొద్దు, తెల్లవారులు నిద్ర పట్టక చావాలి అని తల్లి విసుక్కుంది. టీ తాగితే నిద్ర పట్టదంటారేమిటో చాలామంది. పరీక్షల్లో నాలుగేసి కప్పులు తాగి శుభ్రంగా నిద్రపోయేవాడిని. నైట్ షిఫ్ట్లో ఎన్ని కప్పులు తాగినా నిద్ర ఆగదో. సర్లే నీ సంగతి, ఎప్పుడూ తలకిందుల వ్యవహారమే కానీ ఇది అని ఒక తల్లి ఒక విసురు విసింది. వేళాకోళాల్లాగా దిగటానికి కొంచెం దారి దొరికింది సత్యానికి. నాదా తలకిందుల వ్యవహారం? నేను కమ్యూనిస్ట్ని తెలుసా? కమ్యూనిస్టులు ఎప్పుడూ తలకిందులుగా ఉండరు. అసలు తలకిందులుగా ఉన్నది నువ్వు. మీ ప్రపంచం అంతా తలకిందులుగా ఉందన్నాడు మార్క్స్. దాన్ని కమ్యూనిస్టులే తిన్నగా తిప్పాలన్నాడు అని మహోత్సాహంతో వాదానికి అంకురార్పణ చేశాడు. ఎవడా తలమాసినోడు అని తల్లి కారల్ మార్క్స్ని ఎగరగొట్టేసింది. సత్యం గట్టిగా నవ్వి, మీ పురాణ శాస్త్రులు చెప్పే ఊకదంపుడు కబుర్లు అనుకున్నావేటి ఆయన చెప్పే మాటలు? తల ఆయనకు మాసిందో మరి మీ అందరికి మాసిందో తెలుస్తుంది. నేను ఇచ్చే పుస్తకాలు చదువు. మొన్న గోర్కి పుస్తకం ఇచ్చాను, ఒక్క పేజన్నా తిప్పావా? ఎంత గొప్ప కథలవి. దాని మొహం చూసి అక్కడే పారేశావు. పైగా వాడికి తలమాసింది, వీడికి తలమాసింది అని పేర్లు పెడుతున్నావు అని చిన్న పిల్లను కోపడ్డట్టుగా కోపడ్డాడు తల్లిని. అసలు అదేమైనా అర్థమైందా? అర్థమై చచ్చిందా అసలు? ఆ పేర్లేమిటి? నా నోటికి అసలు తిరగలేదవి అని సుందరమ్మ ఆ జవాబుతో ఆ పుస్తకం పనికి మాలిన తనాన్ని రుజువు చేశాను అనుకుంది.
అవును మరి, నీకు ఆ పేర్లు ఎందుకు తిరుగుతాయి? భగవద్గీతలైతే తిరుగుతాయి. నీ నోటికి తిరిగే కృష్ణుడో అర్జునుడో ప్రద్యుమ్నుడో విశ్వక్సేనుడో రాయమంటావా రష్యా వాళ్ళ పుస్తకంలో? పరాయి దేశం వాళ్ళ సంగతులు కదా, ఏం రాశారో చూద్దామని కొంచెం ఓపికగా చదివితే ఎందుకు అర్థం కావు? పరదేశాల సంగతులు అక్కర్లేదు మీకు, పరలోకాల సంగతులు కావాలి. బతికిన వాళ్ళ సంగతులు అక్కర్లేదు కానీ చచ్చిన వాళ్ళ సంగతులు చదవమంటే మాత్రం ఎక్కడ లేని ఓపిక వస్తుంది మీకు అంటూ సత్యం కాఫీ గ్లాసు తల్లి దగ్గర పెట్టి మళ్ళీ టీకి నీళ్లు పెట్టాడు. నువ్వు తిరుపతి ఎందుకు రాలేదు? నువ్వు వస్తావని అక్కడికి వెళ్ళాను నేను అని జానకి తల్లితో అందామని రెండు మూడు సార్లు చూసింది. కానీ ఆ మాటలు మొదలు పెడితే ఆ పెళ్లి గొడవ, అత్త గొడవ, భర్త గొడవ అన్నీ మాట్లాడాల్సి వస్తుందని నోరు మెదపకుండా కూర్చుంది. ఇక అన్న టీ ఇవ్వగానే తాగేసి పడుకుంటాను అని మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. కూతురు వెళ్ళిన వైపే చూస్తూ సుందరమ్మ, ఆ జోడరాయి అంత చిక్కిపోయిందో, దీనికి కూడు కూడా పెట్టలేదురా వాళ్ళు అని అంత చిక్కిపోవడం కూతురు తప్పే అన్నట్టుగా కోపంగా చూసింది. వాళ్ళు సరైన వాళ్ళైతే అది అర్ధరాత్రి అప్పుడు ఎందుకు వస్తుందమ్మా? వాడు వచ్చి రమ్మనమనగానే ఇష్టంతో వెళ్ళిందిగా. అలాంటి మనిషి వచ్చేసిందంటే వాళ్ళు ఎంత కాల్చుకు తిన్నారో అన్నాడు సత్యం సమయం దొరకగానే. ఇంతసేపు కూర్చుందా? ఒక్క ముక్క చెప్పిందేమో చూడు అసలు నాకు అంది. చెప్తుందిలే అమ్మా, పాప నిద్రమత్తులో ఉంది. ఏం జరిగిందో ఒక్క ముక్క చెప్పటానికి నువ్వు అడక్కపోయావా పోనీ? ఆ ఇక నేను అడిగితే చెప్తుంది. అడిగితే చెప్తుందా? మొండితనం నేర్చింది బాగా. రాగానే ఎలా విరుచుకుపడిందో చూసావుగా. అవును, గొడవ పెట్టుకొచ్చానా అని నువ్వెందుకనాలి దాన్ని? అది ఎప్పుడన్నా గొడవలు పెట్టుకునే మనిషా? నోట్లో నాలుక లేదని నువ్వే అంటావుగా. జరిగింది ఏమిటో తెలుసుకోకుండా నువ్వు అలా మాట్లాడితే దానికి ఎంత కష్టం వేస్తుంది. నాకు వేస్తుంది నాయన కష్టం. పిల్లల మాట వినకుండా తయారైతే తల్లికి మాత్రం కష్టం వేయదు. నీ కష్టం కన్నా దాని కష్టం ముఖ్యం. అది చిన్నది, ఎంతో కాలం బతకాల్సింది. దాని కష్టం గురించి ఆలోచిస్తావా, నీ కష్టం గురించి ఆలోచించుకుంటావా? తల్లి మళ్ళీ మాట్లాడలేదు. ఆ రాత్రి ఇంకా మాటలేవి జరగల. జానకి వచ్చినప్పటి నుంచి జరిగిందంతా శాంతకు పెద్ద ఉత్తరం రాశాడు సత్యం అర్ధరాత్రి దాకా కూర్చుని. ఇక మర్నాడు పొద్దున్నే సత్యం లేచి పనులు చేస్తుంటే జానకి కూడా లేచి వచ్చింది. అప్పుడే ఎందుకు లేచావు, కాసేపు పడుకో అన్నా వినిపించుకోకుండా మొహం కడుక్కుని వచ్చి కూరగాయలు కత్తిపేట ముందేసి కూర్చుంది. మూర్తి గారు తన మందు సంగతి చెప్పకుండానే వెళ్ళిపోయారేమోనని లేచిన దగ్గర నుంచి ఒకటే ఆందోళన జానకి. మూర్తి గారు వెళ్ళిపోయారా అన్నయ్య? లేదు, ఊళ్ళోనే ఉన్నాడు, రేపు సాయంత్రం వస్తాడు. జానకి ప్రాణం లేచి వచ్చినట్టయింది. నీ బట్టల కోసం ఇవాళ వెళ్దాం. ఇప్పుడెందుకు, తొందరలేదులే.
వెళ్ళాలే, మూర్తి నీతో కొన్ని సంగతులు మాట్లాడమన్నాడు. జానకి అన్న మొహం వైపోసారి చూసి లేచి కత్తిపీట తీస్తుంటే పైటలోంచి మంగళసూత్రాల తాడు గలగలలాడుతూ బయటికి వెళ్లాడింది సత్యం చెవి పక్కన. సత్యం మొహం చిట్లిస్తూ దానికేసి చీదర పడ్డట్టు చూసి తల తిప్పేశాడు. జానకి అంతవరకు ఆ తాడు ధ్యాసే లేదు. ఆ సూత్రాలు మెళ్ళో ఉంచుకోవటం తీసేయటం అనే ఆలోచన లేదు అప్పటిదాకా. చేతిలో పని ఆపేసి గదిలోకి వెళ్ళి మెళ్ళోంచి తాడు తీసి డ్రాయర్లో పెట్టి మళ్ళీ వచ్చింది. సత్యం బియ్యం చెరుగుతుంటే నీకు చేత కాదు అలా ఇవ్వు అని చేట లాక్కోబోయింది. కానీ సత్యం ఇవ్వలేదు. చేత కాకపోతే నేర్చుకుంటాను, నాకన్నా చిన్నదానివి, నీకు చేతనైన పని నాకెందుకు చేత కాదు, నేర్చుకుంటే అన్నీ వస్తాయంటూ సత్యం బియ్యం చెరగడం మొదలెట్టాడు. జానకి ఆశ్చర్యంగా చూస్తూ నుంచుంది. జానకి, మొన్న హౌస్ వైఫ్ అనే పుస్తకం ఒకటి చదివానే. హౌస్ వైఫ్ అంటే ఇల్లాలు అని అర్థం తెలుసా? ఆ పుస్తకం చదివితే నా పనుల నా పనులకి నాకెంత సిగ్గేసిందో. ఇది వరకైతే బియ్యం చేటపట్టుకుపోయి అమ్మ దగ్గర పడేసేవాడిని. చెరిగే పని ఆడవాళ్లకు బాగా వస్తుంది అనుకునేవాడిని. ఏదైనా చిరిగితే అమ్మనే కుట్టమనేవాడిని. నాలాంటి వాళ్ళ కోసమే రాసింది ఆ పుస్తకం రాసిన ఆవిడ. మగాళ్ళు ఎప్పుడన్నా ఇంట్లో కాస్త పని చేస్తే ఇది అసలు ఆడవాళ్ల పనిలే, ఏదోనే మంచివాడిని కాబట్టి ఆ పని చేస్తున్నాను అనుకుంటారట. ఛీ, నేను అలా అనుకోను, కానీ కొన్ని పనులు మాత్రం ఆడవాళ్ళకే బాగా వస్తాయేమో అనుకునేవాడిని. కొంతమంది మగాళ్ళైతే తోమటం నాకు సరిగా రాదు బాబు, లేకపోతే చేతును కానీ అంటారట. చీపురు పట్టుకోవడం ఎలాగో తెలియదు నాకు, ఆ పని మాత్రం నువ్వు చేసుకుందువు అంటారట. ఈ గుండి కాస్త కుట్టి పెడదు, నువ్వైతే బాగా కుడతావు అని. ఆ పనులన్నీ ఆడవాళ్ల పనులే అన్నట్టుగా మాట్లాడతారట. మరి నేను అలాగే చేశా కదా, కొన్ని మాటలు నా కోసమే రాసిందేమో అనిపించింది. రోజు అమ్మనే బియ్యం చెరగమనేవాడిని కదా, ఆ పని అమ్మకి ఎలా చేతయిందని ఆలోచన రాలేదు నాకు. నేర్చుకుంటే ఏ పనైనా ఎవరికైనా వస్తుంది కదా. ఆ పుస్తకం చదవకపోతే ఇంకా అలాగే ఉండును, ఇప్పుడు బియ్యం చెరగమని నీకు ఇచ్చేవాడిని అని ఆ మాటలు చెప్తూ సత్యం బాగానే చెరిగాడు బియ్యం. బాగా వచ్చింది నీకు అంది జానకి చాలా ఆశ్చర్యంగా. కొన్నాళ్ళు పోతే అమ్మకన్నా బాగా వస్తుంది తెలుసా అని మురిసిపోతూ బియ్యం గిన్నెలో పోశాడు. కిందటి రోజు దాకా పరమ నికృష్టపు మనిషి దగ్గరుండొచ్చిన జానకి అన్న మాటలు చేతలు అడుగడుగునా నిర్ఘాంతపరిచేటట్టుగా అనిపించాయి. అన్న ఎలాంటి వాడో బాగానే తెలిసినా తనకు తెలిసిన దానికంటే రోజు రోజుకి కొత్తవాడు అవుతున్నట్టు అనిపించింది. నిన్నటి మురికి కుప్పంలోంచి హఠాత్తుగా తను ఏదో చిత్రమైన లోకంలోకి ఎగిరొచ్చేసినట్టు తోచింది. అన్నను ఎంతో ప్రేమతో గౌరవంతో చూస్తూ ఉండిపోయింది. పనంతా అయ్యాక ఇద్దరు బయటికి బయలుదేరే ముందు జానకి అన్న చేతిలో కాగితం పొట్లం పెట్టి, ఇది జేబులో పెట్టుకో, అమ్మేయాలి అంది. ఏమిటది అని సత్యం పొట్లం విప్పి చూసి జానకి మెడవైపు చూశాడు. ఆశ్చర్యపడుతూ అమ్మడమేమిటి అన్నాడు. అమ్మి డబ్బు కావాలి కదా. డబ్బు కోసం అయితే అమ్మక్కర్లేదు, నా దగ్గర ఉంది. అది కాదు, నేను ఇంకా వేసుకోను, ఎందుకు అనవసరంగా లోపల ఉంచటం. సత్యం సంభ్రమంగా చూశాడు. అమ్మకి చెప్పావా?
చెప్తాను. చెప్పు మరి అని సత్యం సంతోషాన్ని అణుచుకుంటూ రెండు అంగల్లో తల్లి దగ్గరికి వెళ్ళి ఆ పొట్లం తల్లి ముందు పెట్టి నుంచున్నాడు. సుందరమ్మ వెర్రి చూపులు చూసింది వాటిని. గుమ్మం దగ్గర నుంచున్న కూతురు మెడవైపు చూసి ఏమిటే ఇది అంది నిర్ఘాంతపోతూ. నేనే అమ్మేమన్నాను అంది జానకి. ఏమిటి సత్యం అది అని తల్లి కొడుకు వైపు బేలాగా చూసింది. తల్లిని చూస్తుంటే ఎంత జాలేసినా ఆ బిళ్ళల అప్రయోజకత్వం మీద, వాటిని ధరించే ఆడ ఆడవాళ్ల ఆటవికత్వం మీద సత్యం ఉత్సాహంగా ఉపన్యాసిద్దాం అనుకున్నాడు. కానీ గంభీరమైన చూపుతో తప్పుకుని జానకిని అడుగు అన్నాడు. నేను ఇంక వేసుకోను అంది జానకి వెంటనే. ఏమిటే వేసుకోనేమిటి, అమ్మడం ఏమిటి, నిజంగా తెగతింపులేనా అని తల్లి మళ్ళీ కొత్తగా నిర్ఘాంతపోయింది. లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళమంటావా నన్ను అని జానకి ఓ పక్క మండిపడుతూ తెల్లబోయింది. అసలు ఏమైందే, నోట్లోంచి మాట ఊడి పండేవో, అసలు ఏమైందో చెప్పి చావరాదు అని తల్లి అరిచింది. ఏమిటి చెప్పేది, అతనికి నాకు కుదరదు. ఇంకా కుదరదా? కుదరదేమిటి, నువ్వెంత అనుకుంటే అంతేనా? నిన్నొచ్చావో లేదో అప్పుడే సూత్రాలు తీసి అమ్ముతానంటావా? అమ్మకపోతే పారేయండి, నాకు అక్కర్లేదు అని జానకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చూసావా దాని పొగరు, అడిగితే చెప్తుందన్నావుగా, ఏం చెప్పింది ఇప్పుడు అని తల్లి సత్యం మీద కళ్ళెర్ర చేసింది. చెప్పిందిగా, అతనితో తనకింక కుదరదని చెప్పింది, ఇంకేం చెప్తుంది అన్నాడు సత్యం తాపీగా. తల్లి మండిపడిపోతూ అదా చెప్పటం, అంతేనా చెప్పటం, కాపురం వదిలేసి వచ్చి నాకింకా కుదరదంటే సరిపోతుందా? అసలు ఏం జరిగిందో ఒక్క ముక్క చెప్పకపోతే అంతేనా చెప్పటం అని పెద్ద పెద్ద కేకలేసింది. చెప్పలేదు చెప్పలేదు అంటావేంటమ్మా, కాపురం వదిలేసిన వాళ్ళు చెప్పడానికి ఏముంటుంది, కాపురాలు చేస్తున్న వాళ్ళు చెప్పాలి ఎందుకు చేస్తున్నారో అని నవ్వాడు సత్యం. ఇదంతా నువ్వు చేస్తున్నావు సత్యం, ఏ పాపం ఎరగని దానికి నేర్పి పెట్టి దాని కాపురం సర్వనాశనం చేశావు అంది రెచ్చిపోతూ తల్లి. సత్యానికి చాలా చిరాకేసింది తల్లి మీద. అంతేలే, అంత బాగా అర్థం చేసుకున్నావు నన్ను అని కొంచెం బాధపడ్డ వాళ్ళ ఊరుకున్నాడు. తల్లి చప్పున ఏడుస్తూ, మీకు మీరే పెద్దలైపోయారు నాయన, మీకు ఎంత దోస్తే అంత చేయండి, ఆయనతో పాటే నేను పోతే అంటూ బొటబొట కన్నీళ్లు కారుస్తూ ఏడ్చింది. తల్లి అలా ఏడ్చే పరిస్థితి అంతకుముందు ఎప్పుడూ రాలేదు. అసలే ఆరోగ్యం లేని మనిషి. అమ్మా, అనవసరంగా మనసు పాడు చేసుకుంటున్నావు, నీ మాట వినటం లేదంటున్నావు అనుకుంటూ అవేమిటి? దాని మాట నువ్వు విని దాని కష్టం అర్థం చేసుకోవాలి కానీ అదే నీ మాట వినాలంటావేమిటి? అసలు అది ఏం చెప్పిందిరా అర్థం చేసుకోవటానికి? అంతకన్నా చెప్పడం ఇష్టం లేదేమో. నువ్వు రెండు కేకలు వేయగానే నీ ముందు నిలబడి తన చరిత్ర అంతా చెప్పుకోవాలా? రెండు రోజులు పోనివ్వరాదు, అంత కంగారు ఎందుకు నీకు? అది ఇవాళే సూత్రాలు అమ్ముతానంటోందిగా, అయితే అప్పుడే వద్దులే అమ్మా అని కాస్త సామరస్యంగా చెప్పరాదు.
మీ నాన్న ఉంటే ఇలాగే మాట్లాడేవారా మీరంతా? నాన్న ఉన్నా అంతే, తాత ఉన్నా అంతే. పిల్లల కష్ట సుఖాలు అర్థం చేసుకోకపోతే తండ్రి ఏమిటి, తల్లి ఏమిటి, ఎవరైనా ఒకటే. ఇదంతా నీ నిర్వాకమేనని నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నాగా అంది. అబ్బా, నీతో లాభం లేదమ్మా. సరే పోని, దానికి ఎలా ఇష్టమైతే అలా చేసుకుంటుంది. మనం దాని మీద పెత్తనం చేయటానికి వీలు లేదు. సరేలే, నేను బజార్కి వెళ్తున్నాను, జానకి బట్టలు కొనుక్కోవాలి, పోస్ట్ వస్తుంది చూడు కొంచెం అని తల్లితో తనకేం పోట్లాడలేనట్టు చివరికి సామరస్యంగా మాట్లాడి జానకి వస్తున్నావా అని జానకిని పిలిచి బయటికి వెళ్ళాడు. గేటు దాటాక జానకితో అన్నాడు, ఆ బిళ్ళలు అమ్మ దగ్గరే పడేశాను, ఇంకోసారి ఎప్పుడన్నా చూద్దాంలే అని. ఇక రోడ్డు దిగి చెట్ల కింద నడిచి నడుస్తూ ఎక్కువ ఉపోద్ఘాతం లేకుండా మూర్తిని నువ్వేదో మందడిగావట అని అసలు సంగతి ఎత్తాడు సత్యం. జానకి సిగ్గుతో ప్రాణం పోయినట్టయింది. మూర్తి డాక్టర్ కాబట్టి చెప్పింది కానీ మూర్తి నీతో మాట్లాడాలనుకున్నాడు కానీ చాలా పనులున్నాయని వెళ్ళాడు. నిన్నే నన్నే మాట్లాడమన్నాడు. అవసరం పడ్డప్పుడు మాట్లాడుకోవాలి జానకి, తప్పేం లేదు. నిన్ను మళ్ళీ ఒకసారి ఆలోచించుకుని చెప్పమన్నాడు మూర్తి. జానకి అతి కష్టం మీద నోరు పెగిల్చుకుని నిన్న చెప్పానుగా. చెప్పావనుకో కొన్నాళ్ళ తర్వాత ఇలా చేసుకున్నందుకు బాధపడితే మరి? నేనేం బాధపడను, నాకు ఇష్టం లేదు. పిల్లలంటే నీకు చాలా ఇష్టమైనే నాకు బాగా తెలుసు. అతని పిల్లను ఉంచుకోవటం ఎందుకనేనా ఆ మాటే అన్నావట కదా. అతని పిల్ల ఏమిటి, నీ పిల్ల కాదా? అతని పిల్లే అంటారు అందరూ. అంటే అంటారు, ఆ మాట లెక్క చేస్తామా మనం? అయితే నువ్వు అతన్ని వదలటము తప్పే అంటారు. పిల్లలు తండ్రికి చెందేవాళ్లేనని తల్లి కూడా అనుకోవటం తనని తాను హీనపరుచుకోవటం కాదు. అతనితో సంబంధం ఉన్న పిల్లని పెంచాలని లేదు నాకు. నిన్న నేను ఇలాగే మాట్లాడితే మూర్తి ఒక మాట అన్నాడు. అప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. ఈ పాటికే పిల్ల పుట్టుంటే ఏం చేసేదానివని. అతనితో సంబంధం ఉందని అతనికే వదిలేస్తావా పిల్లని, లేకపోతే చంపేస్తావా? జానకి ఆశ్చర్యంగా చూసింది. కాసేపటికి అంది, అది వేరు, పుట్టేసిన పిల్ల మీద ప్రేమ ఉంటుంది, నాకిప్పుడేం ప్రేమ లేదు దీని మీద. ప్రేమ ఉంచుకోకూడదనుకున్నావు కాబట్టి లేదు. అసలు పొరపాటు ఎక్కడుందంటే మనుషుల్ని గుర్తించవలసింది తల్లుల్ని బట్టి తండ్రుల్ని బట్టినా. మనుషుల్ని ప్రేమించేది ద్వేషించేది వాళ్ళ స్వభావాన్ని బట్టి కానీ వాళ్ళ తల్లిదండ్రుల స్వభావాన్ని బట్టే. వెంకట్రావు మీద అసహ్యమైతే అతన్ని వదిలేశావు, సరిపోయింది. అతనితో సంబంధం ఉంది కాబట్టి ఆ పిల్లని అతని మీద ఉన్న అసహ్యంతో చూస్తామా? అదేం న్యాయం? పిల్ల ఉంటే ఆ పాత సంగతులన్నీ గుర్తొస్తుంటాయి కదా అనుకుంటావేమో. పిల్ల లేకపోయినా గుర్తొస్తూనే ఉంటాయి. వస్తే రాని, అక్కడ గడిపిన జీవితానికి నీ దృష్టిలో విలువేమి లేకపోతే క్రమంగా అది నీ జ్ఞాపకాల్లోంచి పోనైపోతుంది. జానకి శ్రద్ధగా వింటున్నట్టే కనపడింది. ఇంకో విషయం ఏమిటంటే నీ నేను ఊరికే మాట వరుసకి చెప్తున్నాను. కొంతకాలం పోయాక నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావు అనుకో. జానకి అదిరిపడి మొహం జేవురించుకుంది. పోని నీ సంగతి కాదు, ఇలాంటి పరిస్థితిలోనే ఇంకో అమ్మాయి ఉందనుకో, తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే ఈ పిల్ల అడ్డం కాదా అని ఆ అమ్మాయి అంటుందనుకో. తన బిడ్డను అడ్డం అనుకునేవాడి మొహం అసలు ఆ అమ్మాయి ఎందుకు చూడాలి? నిన్ను నీ బిడ్డతో సహా ప్రేమించేవాడే నీ ప్రేమకు అర్హుడు అవ్వాలి. అలాంటి ఉన్నత భావాలు ఉన్న వ్యక్తి తటస్థపడకపోతే జీవితం అంతా ఒంటరిగా ఉండాలి కానీ సామాన్యుడితో రాజీ పడి బతకూడదు. ఒక మూర్ఖుడిని తిరస్కరించి ఇంకో మూర్ఖుడికి దాసోహం చేస్తే మొదట చేసిన పనికి అర్థం ఏముంటుంది? ఛీ, నేను అలా చేయను అంది జానకి చాలా అవమానపడ్డట్టు ఆవేశంగా.